ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప నగరంలో పర్యటిస్తున్నటువంటి వేళ ఆ పార్టీకి భారీ షాక్ తగిలింది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి 50 కుటుంబాలు వెళ్లడం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మింగుడు పడని పరిస్థితి నెలకొంది. కడప నగరంలోని 32వ డివిజన్లో హనుమాన్ వీధిలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి, కడప నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాధవిరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకురాలు విజయలక్ష్మితో పాటు 50 కుటుంబాలు టీడీపీలో చేరి కండువాలు కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఆర్ శ్రీనివాస్ రెడ్డి, ఆర్ మాధవిలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోనే నగర అభివృద్ధి జరుగుతుందన్నారు. ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా కడప నగర అభివృద్ధి కన్నా తన వ్యక్తిగత అభివృద్ధిపైనే ఎక్కువ దృష్టి సారించారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి పర్యటన చేస్తుంటే పరదాలు ఎందుకంటూ ఘాటుగా ప్రశ్నించారు.
పగలగొట్టినారు లేదా సెంటర్స్ అన్నింటినీ? పగలగొట్టాల్సిన అవసరం ఏముంది? ఒకటో అరో దెబ్బతింటే వాటిని ఖర్చు పెట్టి రిపేర్ చేయించాలి తప్పితే దాని మీద ఉన్న వాటిని పగలగొట్టి దాని మీద మళ్ళీ డబ్బులేసి మళ్ళీ కొత్తవి కడుతున్నారు. సరే, కొత్తవన్నా సరిగ్గా కడుతున్నారంటే ఈ రోజు రాత్రి మట్టి తవ్వుతారు, తెల్లారుజామున 4 గంటలకు దాని మీద కాంక్రీట్ వేస్తారు, మళ్ళీ 6 గంటలకు దాని మీద ప్లాస్టింగ్ చేసేస్తారు, 8 గంటలకు దాని మీద టైల్ వేసేస్తారు, 11 గంటలకి పెయింట్ కూడా వేసేస్తారు. మనం అట్లే కట్టుకుంటామా ఇల్లులు? అట్ట కట్టుకుంటామా? ఏమో మీకు అందరికీ తెలుసు, పిల్లలకంటే తెలీదు. దాని క్యూరింగ్ కానీ అది సెట్ అవ్వడానికి టైం ఇస్తామా లేదా? లేదు లేదు. జగన్మోహన్ రెడ్డి 20వ తేదీ 23వ తేదీ కడపకు వచ్చేస్తున్నాడు కాబట్టి వారం రోజుల్లో కట్టిపడేయాల. అది ఉంటాదా, ఊడుతాదా, పోతాదని వీళ్ళకి ఏ ఆలోచన లేదు. ఎమ్మెల్యేకైతే అసలే లేదు. జనాలకు అందరికీ సోకు చూపించాలనుకుంటున్నాడు, సోకు అని ప్రజలకు అందరికీ తెలుసు. ఏ ఏ వీధుల్లో రోడ్లు లేవో, ఏ ఏ వీధుల్లో కాలువలు లేవో, ఎక్కడెక్కడ వీధి లైట్లు లేవో, నీళ్లు లేవో అందరికీ తెలుసు. నువ్వు పైన సోకు చేస్తే నీ సోకు చూసి మురిసిపోయి మాయపడే ప్రజలు ఇంకా లేరు. నీ పదవి ఊడిపోతుంది. ఊడిపోయినాకొచ్చి ఇదే పోలీసులు, ఇదే ప్రజలు, ఇదే ఆడోళ్ళు, మీరు పెన్షన్లు పోయిన వాళ్ళు, రేషన్ కార్డు ఎత్తేసిన వాళ్ళు అందరూ కొట్టనీకి రెడీగా ఉన్నారనే విషయం అంజద్ బాషా గారికి అర్థం కావట్లా.